హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నామండి. కొత్తగా అయితే తీసుకున్నాం అనమాట. ఫస్ట్ వాడింది శాంసంగ్ తీసుకున్నాం. ఇది హైయర్ అండి వచ్చేసి ఫ్రిడ్జ్. మేము ఇది థర్డ్ టైం అనమాట తీసుకుంటా. ఫస్ట్ ఫ్రిడ్జ్ వచ్చేసి సెకండ్ ఫ్రిడ్జ్ అండి. బాగా ఫస్ట్ వచ్చేసి పెళ్ళైన కొత్తలో తీసుకున్నాం అనమాట. అయితే థర్డ్ ఫ్రిడ్జ్ అనమాట. రెండోది శాంసంగ్ తీసుకున్నాం, ఇది హైయర్ తీసుకున్నామండి. ఎలకైతే హోల్ పెట్టేసిందండి ఆ ఫ్రిడ్జ్కి. మంచి ఎండాకాలంలో అయితే ఫ్రిడ్జ్ అయితే పోయిందండి. చూడండి ఇలా వచ్చింది డబల్ డోరు. హాల్లో పెట్టుకున్నాం అనమాట, వంటగదిలో స్కిప్ చేసేసాం, ఎలక ఇంకా పోలేదు. ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేశాను అనమాట. మనకి టైమర్ అయితే అక్కడ వచ్చిందనమాట. డీప్ ఫ్రీజర్ అయితే పైన రాలేదండి, కింద వచ్చిందనమాట. కింద వచ్చింది, అదిగో డోర్ ఉంది కదా, కింద వచ్చిందనమాట. ఇక్కడైతే ఇలా వచ్చిందనమాట. ఇదిగోండి ఇక్కడ ఎండాకాలంలో వర్షాకాలంలో ఏ సీజన్కి ఆ సీజన్ మనకి టైమర్ అయితే సెట్ చేసుకోవచ్చు అనమాట. బాగుంది కదా. బట్ ఇదిగోండి ఇక్కడైతే డ్రింకులు, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి పెరుగు డ్రింకులు ఏంటి అన్నీ ఇక్కడ పెట్టుకోవాలి. మనకి సమ్మర్ కాబట్టి చల్ల చల్లగా ఉండాలి కదా. అందుకే ఇక్కడ వచ్చేసి మన ఫ్రూట్స్ పెట్టుకోవడానికి ఇచ్చారండి. ఇది చక్కగా ఇచ్చారు, అది ఒక బాక్స్ లాగా. ఇదైతే వెజిటేబుల్స్ పెట్టుకోవడానికి అయితే ఇచ్చారు. చక్కగా బాగుంది, చక్కగా ఫ్రీగా వస్తుంది, ఫ్రీగా వెళ్తుంది. చూడండి చాలా బాగుంది. ఇది వచ్చేసి డీప్ ఇక్కడ కింద ఇచ్చారండి. ఫ్రీజర్ అయితే కింద ఇచ్చారనమాట. ఐస్ క్రీమ్ కానీ పాలు కానీ ఇక్కడ పెట్టుకోవచ్చు. నాన్ వెజ్ కూడానండి. ఫస్ట్ మా వారు ఆ ఫ్రిడ్జ్ వాడితే నాకు ఎలా ఉంది, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఆ ఫ్రిడ్జ్లో అయితే నాన్ వెజ్ పైన పెట్టుకోవాలండి. అయితే నాకు పైన పెట్టుకుంటే ఏంటంటే కవర్తో పెట్టేసేదాన్ని, కంగారు కంగారుగా అందులో పెట్టేస్తే నీసు వాసన అయితే కింద పడిపోయేది అనమాట. వాటర్ బాటిల్లో గట్టా చాలా చిరాకు అనిపించేది. ఇదైతే నాకైతే బెస్ట్ అనిపించిందండి. ఎవరైనా తీసుకుంటే డబల్ డోర్ తీసుకోండి. బట్ ఫ్రిడ్జ్ అదంటే ఇదేంటి డీప్ ఫ్రీజర్ కింద వస్తేనే బాగుంటుందండి. చక్కగా ఇలాగదిగో మళ్ళీ కింద ఆఫ్ చేసేసుకోవచ్చు, కింద కావాలంటే కింద ఆన్ చేసుకోవచ్చు, పైన కావాలంటే పైన. అలాగా 2 టైప్స్ ఆఫ్ ఉందన్నమాట దీనికైతే. దీనికి కాస్ట్ వచ్చేసి 32 అయితే పడిందండి, 32,000 అయితే పడింది అనమాట. ఆ ఫ్రిడ్జ్ ఎలక కింద వెనకాల నుంచి హోల్ పెట్టేసి వెళ్ళిపోయి ఫ్రిడ్జ్ అంతా నాశనం చేసేసి, బట్ కంప్రెసర్ కూడా పోయిందండి. నేను ఎక్కడ మిస్టేక్ చేశానంటే కంప్రెసర్ వెనకాల మనం గాలి తగలాలండి. గాలి తగలకుండా నేను ఏం చేసేసానంటే ఒక అట్టపెట్టి పెట్టేశాను. దానివల్ల కంప్రెసర్ పోయింది. పోవడం వల్ల ఏమైందంటే బాగా చేపించేస్తే దానికి 5,000 తీసుకున్నాడు. 5,000 తీసుకుని 1 అవరే పనిచేసింది, 1 ఇయరే పనిచేసింది. మళ్ళీ వచ్చాడు బాగు చేయడానికి. వచ్చిన తర్వాత మళ్ళీ 5,000 అవుతున్నారు. అమ్మకి దానివల్ల కరెంటు బిల్లు కూడా మాకు చాలా వచ్చేసిందండి 1 ఇయర్లో.
చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. మా వారికి తెలియలేదు అసలు. నేను అప్పటికే చెప్తున్నాను, ఫ్రిడ్జ్ వల్ల అండి చాలా కరెంట్ బిల్ వచ్చేస్తుంది అంటే మా వారు పెద్దగా పట్టించుకోలేదు. బయట ఇద్దరు ముగ్గురు చెప్పారంట, ఆ కంప్రెసర్ పోయినప్పుడే ఫ్రిడ్జ్ ఇంక వేస్ట్ అని మా వారికి చెప్పారంట. నేను చెప్తే అసలు నమ్మలేదండి. బయట ఇద్దరు ముగ్గురు చెప్తే నేను నమ్మారనమాట. నేను ఎందుకంటే ఇది ఈ ఫేస్ చేశానండి కాబట్టి మీకైతే చెప్తున్నాను, మీరు కూడా ఇలా నష్టపోకూడదని. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్ కంప్రెసరు గాలి తగిలేలా ఉంచండి, దానికి ఏమీ పెట్టొద్దు. వెనకాల ఒక ఏంటి 6 అంగుళాలు అంటారు కదా, గ్యాప్ ఉంచండి, గాలి తగలాలి, గాలి వెలుతురు ఉండాలి ఫ్రిడ్జ్కి. అప్పుడే మనకి ఒక 10 ఇయర్స్ అయితే బాగా పనిచేస్తుందండి. ఓకేనండి, నా వల్ల ఎవరికి కూడా ఫ్రిడ్జ్లు అనేది పోకూడదని నేనైతే చెప్తున్నాను. నాకు ఇప్పటికీ మనసులో చాలా బాధగా ఉంది, ఎందుకంటే వెనకాల నేను అట్టపెట్టి పెట్టేశాను గాలి పోకుండా. దానికి గాలి వెళ్ళాలి రావాలంట, నేనైతే పెట్టేశాను అలాగా. మీరు కూడా మిస్టేక్ చేయకూడదు, ఫ్రిడ్జ్లు జాగ్రత్తగా కాపాడుకోండి. ఒక 10 ఇయర్స్ అయితే వచ్చేస్తాయండి. ఈ వీడియో మీకోసం అయితే చేశాను నేను, ఎందుకంటే ఫేస్ చేశాను కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ అనేది చెయ్యొద్దు. అప్పుడే మీకు వీడియో నేను చెప్పేది ప్రతిదీ మీకు అర్థమవుతుందండి. నేను ఫేస్ చేసేది ఇందులో పెట్టానమాట. ఓకేనా గాయస్, చూడండి, ఇది డబల్ డోర్ అండి. ఈ ఫ్రిడ్జ్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. అసలు 8 ఇయర్స్ వాడాం ఆ ఫ్రిడ్జ్ అయితే, బట్ ఐస్ క్రీమ్ అయితే గడ్డ కట్టేది కాదు. కానీ ఇదైతే కొత్తగా తీసుకున్నాం కదా, ఒక 4 డేస్ అయినా ఐస్ క్రీమ్ చాలా అనేది చాలా గడ్డగట్టేస్తుందండి. చాలా బాగుంది. చూడండి, మీకు దూరంగా చూపిస్తున్నాను చూడండి. ఫ్రిడ్జ్ అయితే డబల్ డోర్ అనమాట. చూడండి, గ్యాప్ అయితే ఉండాలండి ఫ్రిడ్జ్కి, గాలి వెలుతురు అని చెప్పాను కదా, కాస్త గ్యాప్ అనేది ఉంచామన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్.